So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి indiannavvyకి సంబంధించి అంటే సో మనకి సివిలియన్ ఇంట్రెస్టెడ్స్కి సంబంధించి అంటే సో మనకైతే రిక్రూట్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి అంటే పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూసుకోవచ్చు రిక్రూట్మెంట్ ఆఫ్ నావల్ సివిలియన్ స్టాఫ్కి సంబంధించి అంటే సో మనకి indiannavvy invited applications from eligible క్యాండిడేట్కి సంబంధించి అంటే సో మనకి అప్లై ఆన్లైన్ త్రూకి సంబంధించి అంటే సో వెబ్సైట్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో joinindiannavy.gov.in వెబ్సైట్లోకి సంబంధించి అంటే సో మనకి రిక్రూట్ అయితే చేయడం అయితే జరుగుతుంది, ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి only online applications will be యాక్సెప్టెడ్కి సంబంధించి అంటే సో మనకి సో ఆన్లైన్లో అయితే యాక్సెప్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా మనకి ఇక్కడ general central service group C and non gazetted మినిస్ట్రియల్కి సంబంధించి సో మనకి 35,400 నుంచి మనకి 1,12,400 రూపీస్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది, ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి వేకెన్సీస్కి సంబంధించి అంటే సో పోస్ట్ నేమ్ ఆఫ్ పోస్ట్కి సంబంధించి అంటే సో చార్జ్మ్యాన్కి సంబంధించి అంటే సో ఒక వేకెన్సీ అయితే ఉంది. అదేవిధంగా చార్జ్మ్యాన్ ఫ్యాక్టరీకి సంబంధించి అంటే 10 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో చార్జ్మ్యాన్ మెకానిక్కి సంబంధించి అంటే 18 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో సైంటిఫిక్ అసిస్టెంట్కి సంబంధించి అంటే 4 వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఇక్కడ జనరల్ సెంట్రల్ సర్వీస్ గ్రూప్ సికి సంబంధించి అంటే సో నాన్ గజిటెడ్ నాన్ ఇండస్ట్రియల్కి సంబంధించి అంటే సో మనకి లెవెల్ ఆఫ్ 4కి సంబంధించి అంటే 25,500 నుంచి సో 81,100 రూపీస్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో డ్రగ్స్ మ్యాన్కి సంబంధించి అంటే సో 2 వేకెన్సీ అయితే ఉన్నాయి, ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ సో ఫైర్ మ్యాన్కి సంబంధించి అంటే సో ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసుకోండి. సో జనరల్ సెంట్రల్ సర్వీస్కి సంబంధించి అంటే గ్రూప్ సికి సంబంధించి అంటే సో మనకి లెవెల్ అప్ 2కి సంబంధించి అంటే 19,900 నుంచి 63,200 వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో మనకి ఇక్కడ వేకెన్సీస్కి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి. సో వెస్టర్న్ నావల్కి సంబంధించి అంటే సో మనకి 237 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఈస్టర్న్ నావల్కి సంబంధించి అంటే 99 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో సదరన్ నావల్కి సంబంధించి అంటే 60 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో మ్యాన్కి సంబంధించి అంటే సో మనకి 48 వేకెన్సీ అవుతున్నాయి. సో టోటల్గా వచ్చేసి సో 444 వేకెన్సీ గాను సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో కేటగిరీ వారీగా వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఫైర్ ఇంజిన్ డ్రైవర్కి సంబంధించి అంటే సో వెస్టర్న్ నావల్కి సంబంధించి అంటే 11 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఈస్టర్న్ నావల్కి సంబంధించి అంటే 31 వేకెన్సీ అవుతున్నాయి. సో అండమాన్కి సంబంధించి అంటే 16 వేకెన్సీ అవుతున్నాయి. సో టోటల్గా వచ్చేసి 58 వేకెన్సీ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి. సో ఫైర్ ఇంజిన్ డ్రైవర్కి సంబంధించి అంటే ఈ వేకెన్సీ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో అదేవిధంగా ట్రేడ్స్మెన్ మేట్కి సంబంధించి అంటే సో మనకి వెస్టర్న్ నావల్కి సంబంధించి అంటే సో 135 వేకెన్సీ అవుతున్నాయి. సో మనకి శాలరీ చూసుకుంటే మనకి 18,000 నుంచి మనకి 56,900 రూపీస్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఈస్టర్న్ నావల్కి సంబంధించి అంటే 15 వేకెన్సీ అవుతున్నాయి.
సో సదరన్ నావల్కి సంబంధించి అంటే 11 అయితే ఉన్నాయి. సో టోటల్గా వచ్చేసి మనకి 161 వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి పెస్ట్ కంట్రోల్ వర్కర్కి సంబంధించి అంటే సో మనకి జనరల్ సెంట్రల్ సర్వీస్ గ్రూప్ సికి సంబంధించి అంటే సో మనకి నాన్ ఇండస్ట్రియల్కి సంబంధించి అంటే లెవెల్ 1కి సంబంధించి అంటే 18,000 నుంచి 56,900 రూపీస్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో వెస్ట్రన్ నావల్కి సంబంధించి సో 17 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో సదరన్ నావల్కి సంబంధించి అంటే ఒక వేకెన్సీ అవుతుంది. సో టోటల్గా వచ్చేసి మనకి 18 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో కుక్కి సంబంధించి అంటే ఇక్కడ చూసుకోవచ్చు మనకి సదరన్ నావల్కి సంబంధించి అంటే సో టోటల్గా వచ్చేసి 9 వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇది ఒకటి అయితే చూసుకోవచ్చు మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి అంటే సో మనకి లెవెల్ ఆఫ్ పే స్కేల్ 1కి సంబంధించి అంటే 18,000 నుంచి మనకి 56,900 రూపీస్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది మనకి సదరన్ నావల్కి సంబంధించి అంటే. సో టోటల్గా వచ్చేసి మనకి 16 వేకెన్సీ అయితే భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏజ్ లిమిట్కి సంబంధించి అంటే సో మనకి ఏజ్ లిమిట్కి సంబంధించి అంటే సో చార్జ్మెన్ అదేవిధంగా చార్జ్మెన్ ఫ్యాక్టరీకి సంబంధించి అంటే సో 18 నుంచి 25 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా చార్జ్మెన్ మెకానిక్ అదేవిధంగా సైంటిఫిక్ అసిస్టెంట్కి సంబంధించి సో 30 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా డ్రగ్స్ మ్యాన్కి సంబంధించి అంటే సో 18 నుంచి 25 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఫైర్మెన్ అదేవిధంగా ఫైర్మెన్ ఇంజన్కి సంబంధించి అంటే సో 18 నుంచి 27 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ట్రేడ్స్మెన్ అదేవిధంగా పెస్ట్ కంట్రోల్ వర్క్షాప్ అదేవిధంగా కుక్కర్కి సంబంధించి అంటే సో మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి అంటే సో 18 నుంచి 25 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు జాగ్రత్తగా. సో క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే సో జాబ్స్మెన్కి సంబంధించి అంటే సో మనకి డిగ్రీ అయితే పాస్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా డిగ్రీతో పాటు మనకి సో డిప్లొమా చేస్తుంటే మీరు అయితే ఈ పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి చార్జ్మెన్ ఫ్యాక్టరీకి సంబంధించి అంటే సో బ్యాచిలర్స్ డిగ్రీ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్లో అయితే మీరైతే పాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో దాంతోపాటు మీరు ఇది కాకుండా సో డిప్లొమా ఇన్ ఎలక్ట్రానిక్ అదేవిధంగా ఎలక్ట్రానిక్స్కి సంబంధించి అంటే సో మెకానికల్కి సంబంధించి అంటే కంప్యూటర్ ఇంజనీరింగ్ చేసి ఉంటే మీరైతే ఈ పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో దాంతోపాటు నెక్స్ట్ చూసుకుంటే మనకి చార్జ్ మ్యాన్ మెకానిక్కి సంబంధించి అంటే సో ఇక్కడ చూసుకోవచ్చు. సో డిప్లొమా చేసి ఉంటే సో మీరు మెకానికల్ అదేవిధంగా ఎలక్ట్రానిక్కి సంబంధించి అంటే సో మీరైతే చేసి ఉంటే మీరు ఈ పోస్టులకు అయితే eligible. 2 years experience in quality కంట్రోల్కి సంబంధించి అంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి సో సైంటిఫిక్ అసిస్టెంట్కి సంబంధించి అంటే బీఎస్సీ డిగ్రీ అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. సో అది లేకపోతే సో మెటీరియల్ మెంటల్కి సంబంధించి అంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో డ్రగ్స్ మ్యాన్కి సంబంధించి అంటే సో మ్యాట్రికులేషన్ పాస్ అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఈ పోస్టులకు వచ్చేసి ఎలిజిబుల్. అదేవిధంగా సో 2 years certificate drugs మ్యాన్కి సంబంధించి అంటే సో మీరు చేసి ఉంటే ఈ పోస్టులకు అయితే ఎలిజిబుల్.
సో దాంతోపాటు ఇది చాలా సో ముఖ్యమైనది ఫ్రెండ్స్. సో మనకి ఫైర్మెన్కి సంబంధించి సో కేవలం 10+2కి సంబంధించి అంటే సో 12th class pass అయితే చాలు ఫ్రెండ్స్. మీరు ఈ పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో తప్పకుండా అయితే మీరు ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో దాంతోపాటు మీరు ఇక్కడ elementary of basics auxiliary fire fighting కోర్స్కి సంబంధించి అంటే సో మీరు ఏమైనా చేసి ఉంటే మీరు పోస్టులకు అయితే ఎలిజిబుల్. సో నెక్స్ట్ వచ్చేసి ఫైర్ ఇంజిన్ డ్రైవర్కి సంబంధించి అంటే సో కేవలం 10+2కి సంబంధించి అంటే సో 12th class pass అయితే మీరు పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో దాంతోపాటు must have process heavy motor వెహికల్కి సంబంధించి అంటే సో మీకైతే లైసెన్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో లైసెన్స్తో పాటు మీకు ఫిజికల్ స్టాండర్డ్కి సంబంధించి అంటే సో మీకు హైట్కి సంబంధించి అంటే 165 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో 2.5 సెంటీమీటర్స్ వచ్చేసి హైట్ షెల్ బి అలౌడ్ ట్రైబ్స్కి సంబంధించి అంటే సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో చెస్ట్ వచ్చేసి 81.5 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో చెస్ట్ ఎక్స్పాన్షన్ చేసినప్పుడు అయితే 5 సెంటీమీటర్స్ అయితే పెరగాల్సి అయితే ఉంటుంది. సో వెయిట్ వచ్చేసి 50 కిలోగ్రామ్స్ అయితే మినిమం అయితే ఉండాల్సి ఉంటుంది. సో దాంతోపాటు ఎండ్యూరెన్స్ టెస్ట్కి సంబంధించి అంటే క్యారింగ్ ఎ పర్సన్ ఫైర్మెన్కి సంబంధించి అంటే 63.5 కిలోగ్రామ్స్కి సంబంధించి అంటే సో మీరు డిస్టెన్స్ 183 మీటర్స్లో అయితే విత్ ఇన్ 96 సెకండ్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి ఉంటుంది. So clearing 2.7 meters with ditch landing on both feet long జంప్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. క్లైంబింగ్ ఇన్ 3 మీటర్స్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ట్రేడ్స్ మీట్కి సంబంధించి అంటే సో కేవలం 10th class pass అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఈ పోస్టులకు వచ్చేసి ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో అదేవిధంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో మీరు ఐటీఐ చేసి ఉంటే మీరు ఈ పోస్టులకు అయితే ఎలిజిబుల్, ఇక్కడ చూసుకోవచ్చు. మీరు జాగ్రత్తగా అయితే చూడండి ఫ్రెండ్స్. దాంతోపాటు మీకు పెస్ట్ కంట్రోల్ వర్కర్కి సంబంధించి అంటే సో 10th క్లాస్తో పాటు మీకు so must knowledge Hindi or regional లాంగ్వేజ్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో కుక్కి సంబంధించి అంటే సో కేవలం 10th class అయితే పాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో దీనికి 1 year experience అయితే అడుగుతున్నారు. సో దాంతోపాటు మీకు ఇక్కడ సో మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి అంటే సో కేవలం 10th class అయితే పాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఐటీఐ పాస్ కూడా మీకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి అంటే సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి అంటే 5 years వచ్చేసి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో ఓబీసీకి సంబంధించి అంటే 3 years అయితే ఉంటుంది. సో దాంతోపాటు మీ ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించి అంటే సో ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి క్యాండిడేట్కి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అలాగే విధంగా ఉమెన్కి సంబంధించి అంటే ఇక్కడ SC ST PWD ex service man ఉమెన్కి సంబంధించి అంటే సో ఎటువంటి ఫీ అయితే లేదు ఫ్రెండ్స్. ఫీ నుంచి అయితే మినహాయింపు అయితే ఉంది. 295 రూపీస్ ఓన్లీ జనరల్ వాళ్ళకైతే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఆన్లైన్ త్రూ ద్వారా అయితే మీరైతే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ ఓపెనింగ్ డేట్కి సంబంధించి అంటే సో మనకి 1 జూలై నుంచి మనకి స్టార్ట్ అవడం అయితే జరిగింది. సో క్లోజింగ్ డేట్కి చూసుకుంటే సో మనకి 2 ఆగస్ట్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇది friends government of India ministry of డిఫెన్స్కి సంబంధించి సో indiannavvyకి సంబంధించి సో పూర్తి నోటిఫికేషన్ వచ్చేసి. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thanks for watching.